దేవుని పిల్లలుగా దేవుని యొక్క సన్నిధిలో ఎదుగుతున్న మనకి కూడా కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. మన వస్త్రధారణ విషయంలో, మన మాటలు మాట్లాడే విషయంలో, మన హృదయ ధ్యానం విషయంలో, మనకున్న ప్రతి విషయంలో కొన్ని నిర్ణయాలు, కొన్ని కట్టుబాట్లు ఉన్నాయండి. ఆ కట్టుబాట్లలో ఉంటేనే దేవుడు దీవిస్తాడు. నయోమి తన జీవితంలో పూర్తిగా దేవుని వదిలేసింది, దేవుని ప్రజలను వదిలేసింది, దేవుని యొక్క సన్నిధిని వదిలేసింది, మోయాబు దేశానికి వెళ్ళింది, దుష్ట ఆలోచన చొప్పున ప్రవర్తించింది, భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులను కోల్పోయింది, మోడైన జీవితం అయిపోయింది. దేవుని వదిలేస్తే మోడు బారిపోతాం, దేవుని వదిలేస్తే మోడైన జీవితాలుగా అయిపోతాయి. రావాల్సిన ఆశీర్వాదానికి దేవుడు ఆనకట్ట వేసేస్తాడండి. దేవుని యొక్క సన్నిధిలో ఎదగకపోతే, దేవునితో ఉండకపోతే, దేవుని కొరకు మనం జీవించకపోతే, వస్తాయిలే నేను దీవించబడిపోతాను అనుకున్న వారు కూడా ఆనకట్ట వేసేయగలడు ప్రియమైన దేవుని జనులారా. అప్పుడు లబోదిబో లబోదిబో అన్నా సరే ఆ ఆశీర్వాదం మన దగ్గరికి ఎంత మాత్రమని కూడా రాదండి.